Welcome to my YouTube channel Ramesh online. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ సమస్యలను చర్చించడానికి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం. మిగిలిన పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి. ప్రభుత్వంలో కదలిక అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులకు గత 2 రోజుల నుంచి జమ కాకుండా మిగిలిపోయి ఉన్న పెండింగ్ బిల్లులు మరియు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు ఈరోజు జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయుల వేతనాల చెల్లింపుల్లో ఇబ్బంది పడ్డారని, 25,000 కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక రాష్ట్రంలోని పరిస్థితులు, ఇబ్బందుల మీద అవగాహనతో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు పూర్తిగా సహకరించాయని, 9 నెలలు దాటినా కూడా ఉద్యోగుల సమస్యలని ఎక్కడికక్కడే ఉన్నాయని ఏపీ జేఏసీ నాయకులు చీఫ్ సెక్రటరీకి విజ్ఞప్తి చేశారు. ఈ నెల 17వ తారీఖున ఏపీ జేఏసీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఏపీ జేఏసీ నేతలు చీఫ్ సెక్రటరీకి రిప్రజెంటేషన్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఒక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ కూడా జరపలేదని, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ జరిపి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల సమస్యల మీద చర్చించాలని వారు కోరారు. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నాం, 2023 నుంచి పీఆర్సీ కమిటీ చైర్మన్ను నియమించాల్సి ఉన్న ఇంతవరకు కూడా పీఆర్సీ చైర్మన్ను నియమించకపోవటం ఉద్యోగుల్ని ఆందోళనకు గురి చేస్తుందని వివరించారు. 29% ఇంటీరియం రిలీఫ్ మధ్యంతర భృతిని వెంటనే మంజూరు చేయాలని వారు సిఎస్కు వినతిపత్రాన్ని అందజేశారు. అదేవిధంగా ధరలు పెరిగిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన 3 డిఏల మీద ప్రభుత్వంకు నిర్ణయం తీసుకోవాలని కోరారు. ప్రభుత్వ ఉద్యోగుల మీద, వారి డిమాండ్ల మీద దృష్టి సారించాలని, పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగులకు కూడా కనీసమైన చెల్లింపులు జరపడం లేదని తెలిపారు. ఈ అంశాలన్నింటి మీద చర్చించిన chief secretary Vijayanand IAS assembly session జరిగిన తర్వాత జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి అన్ని విషయాలు చర్చిస్తామని తెలిపారు. ఉద్యోగులు చెప్పిన ఇబ్బందులు, సమస్యల మీద సావధానంగా వారు చర్చించారు. అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగుల వినతి, 12వ పీఆర్సీని ఏర్పాటు చేయాలని, డిఆర్ బకాయిలు విడుదల చేయడంతో పాటు పెన్షన్ల సమస్యలను గుర్తించాలని AP State Government Retired Employees Association రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడికి వినతిపత్రం అందజేసింది. ఈ వినతి పత్రాలను ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ధృవీకరించింది. ఇక టీడీపీ హామీలపై విమర్శలు. అధికారంలోకి వచ్చిన వెంటనే పీఆర్సీని నియమిస్తామని, సకాలంలో డిఏ ఇస్తామని ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, కానీ అధికారంలోకి వచ్చి దాదాపు 10 నెలలు గడుస్తున్న ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నక్కా వెంకటేశ్వర్లు విమర్శించారు.
ఎమ్మెల్సీల ప్రశ్నలు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ పీడీఎఫ్ ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, I Venkateswararao, Borra గోపిమూర్తులు 12వ పీఆర్సీ ఏర్పాటుపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. త్వరగా కమిషన్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక ప్రభుత్వంలో కదలిక. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల సంఘాలు అలాగే పీడీఎఫ్ ఎమ్మెల్సీ డిమాండ్ల నేపథ్యంలో ప్రభుత్వంలో కదలిక వచ్చినట్లు తెలుస్తోంది. ఏప్రిల్ 3న జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో 12వ పీఆర్సీ కమిషన్, ఐఆర్ వంటి అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.